పక్షుల గ్రామంలో రెండు రోజులుగా వర్షం పడుతూనే ఉంది. దాంతో ఏ పక్షి బయటకు రాకుండా ఇంట్లోనే ఉంటూ నచ్చిన వంటలు చేసుకొని వేడి వేడిగా తింటుంటాయి. అప్పుడే తన దగ్గర ఉప్పు అయిపోయిందని చిలుక ఒక గిన్నె పట్టుకొని ఉప్పు అప్పు కావాలని వర్షంలో పిచ్చుక దగ్గరికి వచ్చింది. అయ్యో చిలుక, నువ్వు గిన్నె పట్టుకొని నా ఇంటికొచ్చావు, బాగుంది. కానీ నేనింకా వంట చేయడం మొదలు పెట్టలేదు. పావురం దగ్గరికి వెళ్ళవే. ఈ గిన్నెను చూసి నిజం చెప్పవే పిచ్చుక, నేను అన్నం కోసమే నీ దగ్గరికి వచ్చానా అంటూ తన చేతిలో ఉన్న చిన్న గిన్నెను చూపించింది చిలుక. పిచ్చుక ఆ గిన్నెను చూసి, ఇదేమిటి చిలుక, ఇంత చిన్న గిన్నె తెచ్చుకున్నావు? ఈ గిన్నెలో రెండు ముద్దల అన్నం కంటే ఎక్కువ పట్టదు కదా. నేను అన్నం కోసం వచ్చానని నీకు చెప్పానా? అని నీకు నువ్వే డైలాగులు రాసుకుంటున్నావు, చకచక చెప్పుకుంటున్నావు. ఓ సారీ చిలుక, ఇప్పుడు చెప్పు దేనికోసం వచ్చావు? ఉప్పు కోసం వచ్చాను పిచ్చుక. ఉప్పు కోసమా? అవును పిచ్చుక, ఉప్పు కోసమే ఇంత చిన్న గిన్నెను పట్టుకుని నీ దగ్గరకు వచ్చాను. ఉప్పు నాకు ఈ చిన్న గిన్నె నిండా అప్పుగా కావాలి. అరెరే, ఉప్పు మా ఇంట్లో కూడా తక్కువగా ఉంది చిలుక, ఉప్పునివ్వలేను అని చెప్పుని పిచ్చుకను కోపంగా చూసింది చిలుక. నువ్వెంత కోపంగా చూసినా ఇంట్లో ఉప్పు తక్కువగా ఉంది, నేనివ్వను. అసలు ఏమిటి నీ ధోరణి? రెండు రోజుల క్రిందట పసుపు కోసం లేదని చెప్పావు, ఇప్పుడు ఉప్పు కోసం వస్తే తక్కువగా ఉందని చెబుతున్నావు. చిలుక, కోపం తెచ్చుకోకే, నువ్వే చూస్తున్నావు కదా రెండు రోజుల నుంచి వర్షం ఎలా పడుతుందో. బయటకు వెళ్ళే అవకాశం కొంచెమైనా ఉందా? నువ్వే చెప్పు, అర్థం చేసుకోవాలి చిలుక. బాగా అర్థమైంది, నువ్వు నాకు ఏం అప్పుగా ఇవ్వకూడదని డిసైడ్ అయ్యావని. ఇలా కాదే, నీ సంగతి తరువాత చెప్తాను. పొయ్యి మీద కూర మాడిపోతుంది, కొంచెం ఉప్పుని అప్పుగా పెట్టవే. నువ్వెంత గట్టిగా అరిచినా బతిమాలినా ఏం చేసినా సరే నేను ఉప్పునివ్వలేను. నేను కాదు, నీకెవ్వరూ ఇవ్వరు. నువ్వే దుకాణం పోయి తెచ్చుకుంటే మంచి చిలుక అని పిచ్చుక చెప్పగానే చిలుక కోపంగా గిన్నె పట్టుకుని పిచ్చుక ఇంట్లో నుంచి బయలుదేరింది. వర్షంలో తడుచుకుంటూ పావురం ఇంటి వైపు వెళ్తూ ఉంటుంది. పిచ్చుక తలుపు వేసి ఇంట్లో ఒక మూల మండుతున్న పొయ్యి దగ్గర వెచ్చగా ఉన్న భర్తకాకి దగ్గరకొచ్చి వాలింది. పిచ్చుక, ఆ చిలుకతో అంత వాదన ఎందుకు చెప్పు? కొంచెం ఉప్పిస్తే నీ సొమ్మేమైనా పోతుందా చెప్పు. అవును పోతుందండి. లక్ష్మీదేవి పుట్టిన సాగరం నుంచే రాతి ఉప్పు కూడా పుట్టింది. అందుకే మిలమిల మెరిసే రాతి ఉప్పును మన పెద్దలు లక్ష్మీదేవితో పోల్చుతారు. ఉప్పు లక్ష్మీదేవి స్వరూపమని భావిస్తారు. అవును పిచ్చుక, ఈ విషయం నాకు తెలుసు. మరి తెలిసి కూడా ఎలా చిలుకకు ఉప్పును అప్పుగా ఇవ్వమని చెబుతున్నారో అర్థం కావడం లేదు. ఉప్పును అప్పుగా ఇవ్వడం వల్ల మన ఇంట్లో ఉన్న లక్ష్మీదేవిని మనమే స్వయంగా వేరే వాళ్ళ చేతిలో పెట్టినట్టవుతుంది. అందుకే ఉప్పును అప్పుగా ఇవ్వడం అరిష్టమని చనిపోతూ మా అత్తగారు చెప్పారు. ఓహో, ఉప్పును అప్పుగా ఇవ్వడం వల్ల మన చేతులతో మనమే స్వయంగా మన ఇంటి లక్ష్మిని వేరే వాళ్ళ ఇంటికి పంపించినట్టు అవుతుంది. అప్పిచ్చిన మనం అష్ట కష్టాలు పడాలి, అప్పు తీసుకున్న వాళ్ళు ఆనందంగా ఉంటారు. అంతేనా పిచ్చుక?
అయ్యో నా మొగుడా, ఉప్పు పసుపు ఈ రెండింటినీ అప్పుగా తీసుకున్నా అప్పుగా ఇచ్చినా అన్నీ నష్టాలే తప్ప లాభాలుండవు. కష్టాలు కన్నీళ్లు తప్ప ఆనందం నవ్వులు ఉండవు. సరే సరే పిచ్చుక, నువ్వు కోపం తెచ్చుకోకు. నేను చెప్పింది తమరికి పూర్తిగా అర్థమైంది కదా? అర్థమైంది పిచ్చుక. ఏ వేళలోనైనా మన దగ్గరికి ఉప్పు కోసం పసుపు కోసం వస్తే వాటిని ఇవ్వద్దు, అంతే కదా? అంతే. నేను లేనప్పుడు పావురం వచ్చిందని, చిలుకొచ్చిందని, కొంగొచ్చిందని చెప్పి వాటిని చూసుకుంటూ సొళ్ళు కార్చుకుంటూ ఏమైనా ఇచ్చినట్టు తెలియాలి. అప్పుడు నీకు మామూలుగా ఉండదు. ఇంత వివరంగా చెప్పిన తర్వాత నేనెందుకు ఇస్తాను చెప్పు పిచ్చుక. అలా భార్యాభర్తలు మాట్లాడుకుంటూ ఉంటారు. చిలుక పావురం ఇంటికొచ్చింది. తనకు కావలసిన ఉప్పు గురించి అడిగింది. నేనివ్వను, ఇంకేం మాట్లాడకుండా ఇక్కడి నుంచి వెళ్ళిపో చిలుక అని చెప్పి ముఖం మీదే తలుపేసింది. చిలుక కోపంగా పావురాన్ని తిట్టుకుంటూ కొంగ దగ్గరికి వెళ్ళింది. ఎందుకే అలా పావురాన్ని తిట్టుకుంటూ వస్తున్నావు? కొంచెం ఉప్పుని అప్పుగా ఇవ్వమని అడిగానే, ముఖం మీదే తలుపేసింది. ఓహో, ఇప్పుడు నువ్వు ఉప్పు కోసం నా దగ్గరికి వచ్చావన్నమాట. ఒక్క నిమిషం ఉండు అని కొంగ వెళ్ళింది. ఇది చాలా మంచిది, ఇక నుంచి ఏమైపోయినా కొంగ దగ్గరికే రావాలి అని మురిసిపోతుండగా ఖాళీ డబ్బా పట్టుకుని కొంగ వచ్చి చూపించింది. ఇదే ఉప్పు డబ్బా, నేను కడిగేశాను అని చూపించింది. చిలుక ఆ డబ్బాని చూసి ఏం మాట్లాడకుండా కొంగ ఇంట్లో నుంచి బయటకొచ్చింది. వర్షంలో తడుచుకుంటూ తన ఇంటి వైపు వెళ్తూ, పిచ్చుక పావురం ముదుర్లు మాత్రమే, కొంగ దేశముదురు అనుకుని తన ఇంట్లోకి వెళ్ళింది. ఇల్లంతా మాడిపోయిన వాసన వచ్చింది. చుకచుక పొయ్యి దగ్గరకొచ్చి చూసింది. కూర మొత్తం మాడిపోయింది. అయ్యో నా కూర అంటూ బాధపడసాగింది. అలా మరో రెండు రోజులు గడిచాయి. వర్షం మాత్రం పక్షుల గ్రామాన్ని వదిలిపెట్టిపోలేదు. చుట్టంలా వచ్చాను, మిమ్మల్ని తనివి తీరా చూసే పోతానని పడుతూనే ఉంది. అన్ని పక్షులు ఇళ్లల్లో వంట సరుకులు నిండుకున్నాయి. తెచ్చుకుందామంటే వాళ్ళ డబ్బులు లేవు. ఏం చేయాలో అర్థం కాలేదు. నాలుగు రోజులుగా కూర్చున్న వర్షం కారణంగా అడవి మొత్తం వరదతో మునిగిపోయింది. నీళ్లు ఇళ్లల్లోకి రావడం కూడా జరుగుతుండటంతో ఏం చేయాలో ఏ పక్షికి అర్థం కాలేదు. పిచ్చుక మాత్రం, ఏమండి, వంట పాత్రలు తీసుకొని డాబాపైకి రండి. ఇంత వర్షంలో డాబాపైకి ఎందుకు చెప్పు? కమ్మని వంటలు చేస్తాను, కడుపు నిండా తిందురు. చేసిన వేళాకోళం చాలు పిచ్చుక, వర్షంలో డాబా పైన వంటలు ఎలా చేస్తావు? నేను చెప్పినట్టు చేస్తూ ఉండండి, వంటలు ఎలా రెడీ అవుతాయో మీకే తెలుస్తుంది అని భార్య పిచ్చుక పెద్ద గొడుగును తీసుకుని డాబా పైకొచ్చింది. గాలికి కొట్టుకోపోకుండా తగిన విధంగా ఏర్పాటు చేసింది. భర్త కాకి కిరాణా సరుకులు తీసుకొచ్చి ఆ గొడుగు కింద పెట్టింది. భార్య పిచ్చుక వర్షంలో గుమగుమలాడుతున్న వంటలు చేయడం మొదలుపెట్టింది. ఆ వాసన పక్షులందరి దగ్గరికి వెళ్ళింది. క్షణం కూడా ఆలస్యం చేయకుండా పిచ్చుక దగ్గరికి వచ్చాయి. పిచ్చుక అన్నిటికీ కమ్మని వంట చేసి పెట్టింది. అన్నీ కడుపు నిండుగా తిన్నాయి.
మంటతో తోక కాలిపోతుంటే కాకి కంగారుతో ముందుకు పరిగెత్తుతూ, ఎవరైనా ఉన్నారా? నన్ను కాపాడండి! నా తోకకి పావురం నిప్పు పెట్టింది. నా చుట్టుపక్కల ఎవరైనా ఉంటే నన్ను కాపాడండి! హెల్ప్! ప్లీజ్ హెల్ప్ మీ అని అరుస్తూ ఉంటుంది. తన తోక కాలిపోతున్న కంగారులో కాకి అలా గాలికి పరిగెత్తడం వల్ల మంట ఎక్కువై తోకతో పాటు తను కూడా పూర్తిగా కాలిపోయే అవకాశముందనే విషయాన్ని మర్చిపోయింది. కాకి పరిగెత్తడం వల్ల గాలికి మంట పెరిగి కాకి తోకని మరింతగా బాగా కాలుస్తూ ఉంటుంది. బాధగా, అయ్యో, నేనెంత అరిచినా లాభం లేకుండా పోతోంది. ఇప్పుడు నేనేం చెయ్యాలి? ఇలా ఎంత దూరం వెళ్ళాలి? నా తోక పూర్తిగా కాలిపోతోంది. చిలుక, కొంగ, గ్రద్ద, పిచ్చుక ఎవరైనా అందుబాటులో ఉన్నారా? నన్ను కాపాడండి. నన్ను ఎవరు కాపాడతారో వాళ్ళకి నేను లాక్కున్న పొలాన్ని ఇచ్చేస్తాను. నన్ను మంట నుంచి కాపాడండి. నా తోక కాలిపోతోంది, సాయం చెయ్యండే అంటూ ఏడుస్తూ ముందుకు వెళ్తున్న కాకిని ఒక చెట్టు మీదున్న కొంగ చిలుక చూశాయి. బాగా జరిగింది కాకి వెదవకి. నిజమే కొంగ, కాని మన కళ్ల ముందు ఒక ప్రాణం పోతుండగా చూడటం చాలా పెద్ద నేరం. అయితే శిక్ష కూడా పెద్దగా పడుతుందని బాధపడుతున్నావా చిలుక? నేను బాధపడుతున్నది మనకి శిక్ష పడుతుందని కాదు కొంగ. మన కళ్ల ముందు ఆ కాకిగాడు కాలిపోతున్నాడు కదా, వెళ్ళి సహాయం చేసి వాడిని కాపాడుదాం. ఓసి పిచ్చి చిలుక, ఇప్పుడు నువ్వు జాలితో వెళ్ళి ఆ కాకిగాడిని కాపాడినా వాడు మాత్రం నువ్వు అభిమానంతో ప్రేమతో వచ్చి కాపాడిందని అనుకోడు. వాడు కాకి అని మనకు తెలుసు కదా, వాడు ఎలా అనుకుంటే మనకేంటి? తీసుకున్న పొలం ఇస్తానని చెప్పాను కదా, అందుకే వచ్చి కాపాడారు. ఇప్పుడు ఈ చిలక్కి పొలం ఇవ్వాలా? వామ్మో, పొలం ఇవ్వాలా? ఏదో ఒకటి చెప్పి పంపించాలని అనుకుని నేను ఎలా తప్పించుకుంటాడో చూడు. అదంతా నాకు తెలియదు కొంగ. ఇప్పుడు ఆ కాకిగాడిని కాపాడ్డానికి సహాయం చేస్తావా చెయ్యవా? అది మాత్రం చెప్పంతే. ఎందుకు చెయ్యను, చేస్తాను. నీకోసమైనా చెయ్యాలి, చేస్తాను. పద. ఆ కాకి అరుస్తూ ఎంతవరకు వెళ్ళాడో ఏమో అని కొంగ చిలుక కలిసి ఆ చెట్టు మీద నుంచి బయలుదేరి కాకి వెళ్ళిన వైపు వెళ్తుంటాయి. పావురం మండుతున్న కాగడా పట్టుకుని తన ఇంట్లో నుంచి బయటకు వచ్చి దిక్కులు చూసింది. ఎక్కడా కాకి కనపడదు. ఆ కాకిగాడు కాలుతున్న తోకతో వెళ్ళిపోయి ఉంటాడు. దొంగ వెధవ, తల్లి తండ్రి లేని అనాథనని నా దగ్గరికి వచ్చి పిచ్చి వేషాలు వేయబోయాడు, తోక కాల్చుకొని వెళ్ళాడు అని అనుకుంటూ ఉండగా పిచ్చుక వచ్చింది. పావురం చేతిలోని కాగడాన్ని చూసి వెటకారంగా, ఏమిటే ఇది, కాగడ పట్టుకుని బయటకొచ్చావ్? చలికాలం కదా, మంచు విపరీతంగా పడుతుందని ఈ ఇంటికే నిప్పు పెడుతున్నావా? లేదే, ఆ కాకిగాడు వచ్చాడు, వాడి తోకకి నిప్పు పెట్టాను. ఎంత పనిచేశావే? అసలే ఆ కాకిగాడు పరమ దుర్మార్గుడు, పైగా డబ్బు పలుకుబడి ఉన్నవాడు. ఇప్పుడు వాడు ఉన్నపళంగా మీ అమ్మా నాన్న చేసిన అప్పు కట్టమని అడిగితే ఏం చేస్తావు? మూర్ఖంగా మాట్లాడకు పిచ్చుక. మా అమ్మా నాన్న చేసిన అప్పు కట్టడం లేదనే కదా నా పంట పొలాన్ని బలవంతంగా లాక్కున్నాడు.
వాడిచ్చిన అప్పుకి లాక్కున్న నా పొలానికి చెల్లుబాటయింది. మళ్ళీ ఏ ముఖం పెట్టుకుని నా దగ్గరికి వచ్చి మా అమ్మ నాన్న చేసిన అప్పు గురించి అడుగుతాడు ఆ కాకిగాడు. ఒకవేళ అడగడానికి వస్తే అప్పుడు తోకని కాదు వాడినే కాల్చేస్తాను. మనకు పట్టిన పీడ పోతుంది, నేను జైలుకు పోతాను. వాడొక జిత్తులు మారినక్కలాంటివాడే, ఎలాగైనా మళ్ళీ దాడి చేస్తాడు. ఆ కాకిగాడిని ఎదిరించి చాలా పెద్ద రిస్క్ చేశావు. పిచ్చుక, నీకు దండం పెడతాను, ఇక్కడి నుంచి వెళ్ళవే. నువ్వు నాకు ధైర్యం చెప్పడానికి రాలేదని పిరికితనాన్ని అలవాటు చేయడానికి వచ్చావని అర్థమవుతోంది. దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపో. ఆ కాకిగాడు నీకు మేలు చేసుంటే నువ్వెళ్ళి వాడితో ఉండు, అంతే తప్ప నా దగ్గర కాకి భజన చేయకు. అసలే కాకికి నాకు పడదు అని పావురం ఇంట్లోకి వెళ్ళి తలుపు వేసుకుంటుంది. పిచ్చుకకి ఇంకా పావురం ఇంటి దగ్గర ఉండబుద్ధి కాలేదు. చేసేదేం లేక అక్కడ్నుంచి వెళ్ళిపోతుంది. సెలయేరు ఒడ్డునున్న చిలుక కొంగ ఆ సెలయేరులో మునిగి తేలుతున్న కాకిని చూస్తూ ఉంటాయి. ఇప్పుడు నీ కళ్ళు చల్లబడ్డాయి కదా, కాకిగాడిని కాపాడావు కదా, ఇక మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం. ఒక్క నిమిషం అని చిలుక అంటుండగా కాకి సెలయేరు నుంచి బయటకు వచ్చి కొంగని చిలుకను చూసింది. అరే, మీరింకా ఇక్కడే ఉన్నారా? నేను వెళ్ళిపోయి ఉంటారని అనుకున్నాను. కాకి, ఇప్పుడు నీ తోక ఎలా ఉంది? నువ్విచ్చిన సలహా వల్ల బాగుందని అంటా అనుకున్నావు కదా చిలుక. బాగైంది చిలుక, ఇక పోదామా? పోదాం కొంగ, కాకపోతే ఒక్క నిమిషం. అర్థమైంది చిలుక, తోక కాలిపోతున్న సమయంలో కాపాడిన వాళ్ల పొలం కాగితాలిస్తానని చెప్పాను. అప్పుడు నా బుర్ర సరిగ్గా పనిచేయలేదు. తోక కాలుతున్నదనే కంగారులో నోటికొచ్చింది వాగి ఉంటాను. అది నిజమని నమ్మి నా దగ్గరికి రావడం తప్పు నీదే చిలుక అని చెప్పగానే కొంగకి మతిపోయింది. వారెవ్వా కాకి, సరైన వడ్డీ వ్యాపారం అనిపించుకున్నావు నువ్వు, సూపర్. చాలా thanks కొంగ, నువ్వు అర్థం చేసుకున్నట్టు వీటికి కూడా చెప్పు. ఇలా చూడు కాకి, నీ వడ్డీ వ్యాపారి లెక్కలు మరెక్కడైనా చూసుకో, మా దగ్గర కాదు. నీకు పిచ్చుక భయపడినట్టుగా మేం భయపడతామని అనుకోకు. పావురం అమ్మా నాన్న చేసిన అప్పుకి తన పొలాన్ని తీసుకున్నావు. ఇంకా పావురం జోలికి వెళ్లకు, తనను వేధించకు. ఒకవేళ ఇలాగే ఉంటానని నువ్వు మొండి చేస్తే నిన్నిక మీదట ఎవ్వరూ కాపాడలేరు. వారెవ్వా చిలుక, నువ్వేనా ఇలా మాట్లాడుతుంది? అవును, నేనే కొంగ. ఈ కాకిగాణ్ణి కాపాడదామని చెప్పింది వీడిచ్చే పొలం కోసం కాదు కొంగ, మన పిచ్చుక కోసం. పిచ్చుక వీణ్ణి ప్రేమిస్తుంది, పెళ్లి చేసుకోవాలని అనుకుంటుంది. ఈ కాకిగాడు మాత్రం దాని మనసును అర్థం చేసుకోవడం లేదు. నేను అర్థం చేసుకోలేను, నాకు మనసులు మమతలు వద్దు, మనీ ముఖ్యం అని చెప్పి కాకి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇప్పుడే కాదు, ఇంకెప్పుడు ఈ కాకిగాడికి బుద్ధిరాదు. వచ్చేలా చెయ్యాలి, దానికొక రోజు వస్తుంది, ఆ రోజు కోసం చూస్తూ ఉండాలి అని కొంగ చిలుక మాట్లాడుకుంటూ తమ ఇంటివైపు వెళ్తుంటాయి.
అడవిలో ఎగ్స్ వ్యాపారం చేసుకుంటూ జీవించే కాకికి అమ్మా నాన్నలు, భార్యా పిల్లలు లేకపోవడంతో తన సంపాదన మొత్తం ఆ అడవిలోని మిగతా పక్షులకు ప్రసాదంలా పంచిపెడుతూ తను మాత్రం మిగిలిన కొద్దిపాటి డబ్బుతో కావలసిన సరుకులు తెచ్చుకొని వంట చేసుకుని తినేది. ఒక రోజున అడవిలో బీభత్సమైన వర్షం పడుతూ ఉంటుంది. ఉరుములు మెరుపులతో అడవి మొత్తం భయంకరంగా మారింది. కాకి మాత్రం తన ఎక్స్ ఇంట్లో దీపం పెట్టుకుని క్యాంప్ ఫైర్ వేసుకుని పక్కన చిన్న స్టూల్ మీద సెల్ ఫోన్ పెట్టుకుంది. వేడివేడి ఆమ్లెట్ తింటూ ఉంటుంది. పిచ్చుక, పావురం, చిలుక, కొంగ, గ్రద్ద అనే పక్షులు వర్షంలో తీవ్రంగా తడుస్తూ వణికిపోతుంటాయి. ఇప్పటికైనా మించిపోయింది లేదు పావురమా, మనమందరం వెళ్ళి కాకిని తన ఎక్స్ ఇంట్లో చోటివ్వమని వేడుకుందాం. ఏ ముఖం పెట్టుకుని ఆ కాకి దగ్గరికి వెళ్దాం పిచ్చుక? మనకి ఏ ముఖాలున్నాయో ఆ ముఖాలే వేసుకొని వెళ్దాం. కాకిది మంచి మనసు, మనల్ని చూసి జాలి పడుతుంది. ఖచ్చితంగా తన ఎక్స్ ఇంట్లోకి మనల్ని రమ్మని పిలుస్తుంది. నాకు నమ్మకం లేదు పిచ్చుక, మనం కాకికి చేసిన మోసం అలాంటిది మరి. అది నిజమే చిలుక, నేను కాదనడం లేదు. కానీ కాకి సమయం వచ్చింది కదా అని మన మీద కోపాన్ని చూపించదు, తన ప్రతీకారాన్ని తీర్చుకోదు. ఖచ్చితంగా మనకు సహాయం చేస్తుంది. పిచ్చుక, అడగందే అమ్మైనా అన్నం పెట్టదని నాకే కాదు ఇక్కడున్న ప్రతి పక్షికి తెలుసు. కానీ మనం కాకికి మన మొఖాలు చూపించుకోలేని విధంగా ద్రోహం చేశాం. సరే, మీరెవ్వరూ ఎక్సింట్లో హాయిగా ఉన్న కాకి దగ్గరికి రావడానికి సిద్ధంగా లేరని నాకు అర్థమైంది. కాకి మీదున్న నమ్మకంతో నేను మాత్రం కాకి ఎక్సింటికి వెళ్తున్నాను, సహాయం చేయమని వేడుకుంటాను. ఆ పని చేయి పిచ్చుక, నిన్ను మన్నించి తన ఇంట్లోకి రానిస్తే అప్పుడు నువ్వు నెమ్మదిగా కాకితో మాట్లాడి ఏదో ఒక విధంగా మమ్మల్ని కూడా తన ఇంట్లోకి తీసుకునేలా ఒప్పించాలి. అవును పిచ్చుక, నువ్వు ఆ ఇంట్లోకి వెళ్ళి కాకి మూడ్ని బట్టి మా గురించి మాట్లాడితే బాగుంటుంది. మమ్మల్ని కూడా తన ఎక్స్ ఇంట్లోకి తీసుకుంటే ఇంకా బాగుంటుంది. సరే సరే, నా ప్రయత్నం నేను చేస్తాను అని పిచ్చుక వర్షంలో తడుస్తూ ధైర్యం చేసి కాకి ఎక్స్ ఇంటికొచ్చింది. తలుపు మీదున్న ల్యాండ్లైన్ ఫోన్ కనపడింది. తలుపు కొడుతుంది. ఆమ్లెట్ తింటున్న కాకి ఆ సౌండ్ విని పక్కనే ఉన్న ల్యాప్టాప్లోకి చూసింది. ఇంటి ముందున్న సీసీ కెమెరాలో వచ్చింది పిచ్చుక అని కనపడింది. సెల్ ఫోన్ తీసి ఫోన్ చేసింది. తలుపుకున్న ఫోన్ రింగ్ అయింది. పిచ్చుక ఆ ఫోన్ని చూసి, ఇంట్లో ఉన్న కాకే అయ్యుంటుంది, ఇంటింటి ముందున్న సీసీలో నుంచి చూసి ఇలా ఫోన్ చేస్తోంది అని అనుకుంటూ రిసీవర్ ఎత్తింది. హలో కాకి. చెప్పు పిచ్చుక, ఏమిటి నా ఇంటికొచ్చి తలుపు కొడుతున్నావు? కాకి, ముందుగా తలుపుతీ, వర్షం ఘోరంగా పడుతోంది. ఈ వర్షానికి తడిసి మా ఇల్లులు మొత్తం కూలిపోయాయి. నేను, పావురం, చిలుక, కొంగ, గ్రద్ద అందరం ఇళ్ళని పోగొట్టుకుని వర్షంలో తడుస్తూ ప్రాణాలు గుప్పెట్లో పట్టుకుని బిక్కు బిక్కుమంటున్నాం. అయ్యో, ఎంత కష్టమొచ్చింది పాపం. వర్షం వెలిసిన తర్వాత ఒకసారి నాకు కనబడు పిచ్చుక, చిన్నపాటి ఇల్లు కట్టిస్తాను.
అయ్యో కాకి, నువ్వు నీ ఎక్సింట్లో హాయిగా ప్రశాంతంగా ఉన్నావు. దారుణంగా కురుస్తున్న వర్షానికి మా పరిస్థితి ఎలా ఉందో నీకు అర్థం కావడం లేదా? అర్థం చేసుకోవాల్సిన అవసరం కూడా నాకు లేదు పిచ్చుక. నాకు మీరు చేసిన ద్రోహానికి మిమ్మల్ని అందరినీ కాల్ చేసినా తప్పులేదు, నాకు పాపం కూడా తగలదు అని కాకి అంటుండగా చెట్టు మీద ఉన్న పక్షులలో, పావురమా, పిచ్చుక వెళ్ళి ఇంతసేపైంది కదా, కాకి తన తప్పును మన్నించి పిచ్చుకని తన ఎక్సింట్లోకి రాణించినట్టుంది కదా. నాకు అదే అనిపిస్తోంది చిలక. పిచ్చుక వెళ్ళి చాలాసేపైంది. మనం కూడా కాకి ఎక్సింటి దగ్గరకు వెళ్ళి కాకిని బతిమాలుకుందాం పదండి. కాకి పిచ్చుక అంటే ప్రత్యేకమైన అభిమానం, ప్రేమ ఉన్నాయి కాబట్టి పిచ్చుక వెళ్ళి ఇలా అడగగానే అలా కాకి ఒప్పుకొని తన ఇంట్లో పెట్టుకోవచ్చు. మనల్ని మాత్రం ఎందుకు ఇంట్లోకి రాణిస్తుంది చెప్పు పావురమ్మా. చిలుక, నువ్వు చెప్పిన మాటల్లో లాజిక్ ఉంది. ఏదేమైనా మనకోసం ఎంతో చేసిన కాకిని తనకు బాగా లేనప్పుడు కంటికి రెప్పలా కాకపోయినా అప్పుడప్పుడు వెళ్ళి మాట్లాడి ఎంతో కొంత ఆహారం తినిపించుంటే బాగుండేది. కాకికి బాగా జ్వరం వచ్చి వారం రోజులు పడుకున్నప్పుడు మనం పట్టించుకుంది లేదు, అయ్యో అని జాలి చూపించింది లేదు. ఇప్పుడు మనం చేయమని కాకిని అడిగేది లేదు. ఏదేమైనా నాకు మాత్రం కాకి దగ్గరికి వచ్చే ముఖం మాత్రం లేదు. నేను రాను. ఈ వర్షం ఏ శిక్ష వేసినా నేను భరించడానికి సిద్ధం. ఇక సెలవు అని చెప్పి పావురం అక్కడి నుంచి వెళ్ళిపోయింది. చిలుక కొంగ గ్రద్ద ఒకదానినొకటి చూసుకుంటున్నాయి. అప్పుడు కాకికి సహాయం చేయలేదు, ఇప్పుడు కాకిని సహాయం కోరలేను. చూద్దాం ఈ వర్షం తీర్చుకునే ప్రతీకారం ఎంతవరకు ఉంటుందో అని చెబుతుండగా కాకి ఇంటి దగ్గర పిచ్చుక ఫోన్లో మాట్లాడుతూ, నిజమే కాకి, మేం చేసిన తప్పే, మా తప్పును ఒప్పుకుంటున్నాం. ఎన్నిసార్లు మన్నించమని వేడుకున్నా చేసిన తప్పు సరిదిద్దుకోలేనిది. ఇప్పుడు నువ్వు ఇలా శిక్ష వేసినా మేం నిన్ను వేడుకోవడం తప్ప మరొకటి చెయ్యలేం. ముసలి కన్నీరు కార్చొద్దు పిచ్చుక. మిగతా పక్షులను నేనంతగా నమ్మలేదు, వాటిని అంతగా ప్రేమించలేదు, అభిమానించను, అంతే. నిన్ను మాత్రం నాకు తెలుసు కాకి, నన్ను నీ ప్రాణం కంటే ఎక్కువ ప్రేమించావని. కానీ కట్టుకథలు చెప్పి తప్పించుకోవద్దు పిచ్చుక అని అంటుండగా పావురం వచ్చింది. పిచ్చుక మాటలు వింది. పిచ్చుక నుంచి రిసీవర్ తీసుకొని, కాకి, ఓహో పావురంగారా, తమరికి నేనింకా గుర్తున్నానా? మేం చేసిన తప్పుకు తగిన శిక్ష విధాత వర్షం రూపంలో వేశాడు. అది మేం తప్పకుండా అనుభవించి తీర్తాం. కాని ఒకటి మాత్రం, పిచ్చుక కూడా నిన్ను తన ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తోంది, ఇష్టపడుతోంది. నువ్వే తన భర్తవని నాకెప్పుడో చెప్పింది అని పావురం చెప్పగానే కాకి మురిసిపోయింది, సంతోషపడింది. నువ్వు చెప్పేది నిజమా పావురమ్మా? చనిపోయే ముందు అబద్ధం చెప్తే నాకేం వస్తుంది కాకి? నీకు జ్వరం వచ్చి నువ్వు కదలకుండా ఇంట్లో పడుకున్నప్పుడు మేమందరం కలిసి నీకు ఏదో రోగం వచ్చినట్టుందని నీ దగ్గరికి రాలేదు. కాని పిచ్చుక రావడానికి ఎంత ప్రయత్నం చేసిందో నీకు తెలీదు. ఎంత చెప్పినా వినకపోతే పిచ్చుకను తన ఇంట్లో గొలుసుతో కట్టేశాను నేను.
అని చెప్పగానే కాకి వచ్చి తలుపు తెరిచింది. ఎదురుగా ఉన్న పిచ్చుకను చూసి సంతోషంగా తన ఎగ్స్ ఇంట్లోకి పిలుచుకుంది. అది చూసి పావురం ఆనందంగా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఇక ఆ రోజు నుంచి కాకి పిచ్చుక సంతోషంగా కాకి ఎగ్స్ ఇంట్లో కాపురం చేసుకుంటూ ఉంటాయి.